భారతీయ కాపు సేన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత అధ్యక్షునిగా కాకినాడ జిల్లా ఇన్ఛార్జిగా గండేపల్లి మండలం ఉప్పలపాడు గ్రామానికి చెందిన పాము సూరిబాబు నియమితులయ్యారు. ఈ మేరకు భారతీయ కాపుసేన వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు కాలవ వెంకటేశ్వరరావు నియామక పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ కాపుల అభ్యున్నతికి ఐక్యతకు కృషి చేస్తామన్నారు. అలాగే ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో భారతీయ కాపుసేనలోని అనుబంధ కమిటీల నియామకాలు చేపడుతున్నామన్నారు.
ఒకసారి అందరు దగ్గర రమ్మని సార్. అన్న ఫ్రంట్కి రండి ఇలా. అన్న ఒకసారి ఇలా బ్రో.
అంటే మన వాళ్ళకి
అంటే ఇదే విధంగా మనం ఇస్తామని తెలియజెప్పడానికి.
మీడియాకి తెలియపరుస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళకి వినతిపత్ర రూపంలో ఆ నియామక పత్రం భవాని పట్టుపట్టు ముందుగా భారతీయ కాపు సేన నా కుటుంబ సభ్యులకు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు కూడా నా యొక్క ధన్యవాదములు. నేను భారతీయ కాపు సేన జాతీయ అధ్యక్షుడు, నా పేరు కాల వెంకటేశ్వరరావు కన్నా. నేను భారతీయ కాపు సేనని స్థాపించి రిజర్వేషన్ కోసం నా యొక్క ఉద్యమాన్ని స్టార్ట్ చేశాను. ఈరోజు ఈ ఉద్యమంలో ప్రతి ఎమ్మెల్యే ఎవరైతే శాసనసభ్యులు ఉన్నారో 175 మంది శాసనసభ్యులకి వినతిపత్ర రూపంలో నేను రిజర్వేషన్ మీద ఉద్యమం స్టార్ట్ చేశాను. దీంట్లో రిజర్వేషన్ ఉద్యమంలో భాగంగా కాపు కార్పొరేషన్ లోన్లు, అదేవిధంగా విదేశీ విద్య, కాపు కళ్యాణ మండపాలు, కాపు కమ్యూనిటీ హాల్స్ మీద ప్రతి శాసనసభ్యుడికి వినతిపత్ర రూపంలో మేము ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 25 మంది పార్లమెంటు సభ్యులకు, 11 మంది రాజ్యసభ సభ్యులకు కూడా మేము వినతిపత్ర రూపంలో మా యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఆ ఉద్యమంలో భాగంగా ఈరోజు భారత యువత రాష్ట్ర యువత అధ్యక్షుడిగా పాము సూర్యబాబు, అదేవిధంగా కాకినాడ జిల్లా ఇన్ఛార్జి కూడా సూరిబాబు గారిని నియమించడం జరిగిందండి. కాపు.